చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం ఎంతోమంది ఇబ్బందికరంగా గురవుతున్నటువంటి ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిని మన సమాజంలో చూస్తుంది. లోన్ రికవరీస్ అంటే లోన్ క ఎవరైతే తీసుకుంటున్నారో వారు తిరిగి లోన్ కట్టలేని పరిస్థితుల్లో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కోవడం, అదేవిధంగా ఆ రికవరీ ఏజెంట్లతోటి బాధింపబడడం, అనేక రకాలైనటువంటి వ్యక్తులు వారు చేసేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల వలన చనిపోయేటటువంటి పరిస్థితులు ఎదురయ్యేటటువంటి సందర్భాలు ఈరోజు కనిపిస్తున్నాయి. అటువంటి వారికి ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మరణం ఒకటే వీటికి పరిష్కారం కాదు, చనిపోవడం అనేది కాకుండా మీరు మంచి ఆలో ఆలోచన విధానంతో దీన్ని ఏ విధంగా ఎదుర్కొంటారనే దానికి చట్టం ఏ రకంగా మీకు రక్షణ కల్పిస్తుంది అనేది ఈరోజు మా ఈ ఎపిసోడ్ తాలూకు ముఖ్య ఉద్దేశం. ముందుగా మిత్రులందరూ మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మేము చేసేటటువంటి ప్రతి ఎపిసోడ్ కూడా మీకు ఎపిసోడ్ రూపంలో అందించబడుతుంది. కనుక మిత్రులందరూ కూడా ముందుగా మా ఈ Law Social Media ని ఆదరించడం, అసలు లోను కట్టలేని వారు తప్పకుండా చూడాల్సినటువంటి ముఖ్యమైనటువంటి వీడియో ఇది. అంటే ఈ వీడియో ఉద్దేశం లోను తీసుకుంటానికి కూడా కొన్ని పరిమితులు ఉన్నాయి. లోన్ రికవరీ ఏజెంట్లు ఏ రకంగా ప్రవర్తించాలి, రికవరీ ఏజెంట్ల ప్రవర్తన వల్ల ఏ రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు ఎదురవుతున్నాయి సమాజంలో అనే దాని గురించి ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో అనాథరైజ్డ్ యాప్స్, లోన్ యాప్స్ ఎక్కువ అవ్వడం, ఆ లోన్ యాప్స్ వలన క్షణాల్లోనే చేతిలో స్మార్ట్ ఫోన్లు ఉండడం వలన క్షణాల్లో మీ తాలూకా ఇన్ఫర్మేషన్ని వారికి ఇవ్వడం, మీ తాలూకా అకౌంట్లలో అప్పటికప్పుడే మీకు ఒక రెండు నిమిషాలు మూడు నిమిషాల వ్యవధుల్లోనే మీకు అమౌంట్లు క్రెడిట్ అవ్వడం అనేది జరుగుతుంది. తీసుకున్నంత వరకు బాగానే ఉంటుంది. తర్వాత ఎదురయ్యేటటువంటి పరిస్థితులను కనుక గమనించినట్టయితే రికవరీ ఏజెంట్లు అనేవారు ప్రతి కంపెనీలోని కోకొల్లలుగా ఉండడం, వారు తరతరక ప్రతీ నెల వాళ్ళకి ఇచ్చేటటువంటి టార్గెట్లు భిన్న చేయాలనే ఉద్దేశంతో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు కలిగించడం జరుగుతుంది. దీనివలన ఎవరైతే ఇంట్లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేదా హెల్త్ ఇష్యూస్ ఎవరైతే ఉన్నాయో, లేదా బిజినెస్లోని పెట్టుబడి పెట్టాలనుకున్న వారు ఈ లోను యాప్స్ని ఎక్కువగా కాంటాక్ట్ అవ్వడం జరుగుతూ ఉంది. తిరిగి కట్టకపోవడం వలన లోను రికవరీ ఏజెంట్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద దాడి చేయడం కానీ, లేదు పరువు తీసేటటువంటి పరిస్థితి కానీ అనేక రకాలుగా జరుగుతుంది. దీనికి చట్టంలో కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. చట్టం ద్వారా మీరు రక్షణ పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం కనుక చూసుకుంటే లోన్ యాప్స్ కనుక ఇల్లీగల్ కనుక ట్రాన్సాక్షన్ చేయడం వలన అది క్రైమ్గా భావించడం జరుగుతుంది. అంటే లోన్ యాప్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం మాత్రమే పనిచేయాలి. అంతేగాని వారు ఒక ఫార్ములా ప్రకారం ఒక యాప్స్ని ఏర్పాటు చేసుకొని వాటి ద్వారా ఇల్లీగల్ ట్రాన్సాక్షన్ చేస్తే వారు చట్టానికి లోబడి పనిచేయాల్సిందే తప్ప వారు ఇండివిజువల్గా వారికి వారి నిర్ణయాలు తీసుకునేటటువంటి పరిస్థితి లేదు. ఏదైతే రై R B I Reserve Bank of India ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఉన్నాయో వాటి ప్రకారం మాత్రమే వీరి తాలూకా రూపకల్పన చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అధికారిక Loans ద్వారా, యాప్స్ ద్వారా Loans తీసుకుంటే మీరు కట్టలేని పరిస్థితుల్లో ఉంటే అటువంటి సమయాల్లో దాని ప్రభావం మీ తాలూకా సిబిల్ స్కోర్ మీద ఉంటుంది. సిబిల్ స్కోర్లో మీరు అనాథరైజ్డ్గా యాప్స్ ద్వారా ఈ రకమైనటువంటి అమౌంట్లు తీసుకోవడం, తిరిగి మీరు అమౌంట్లు పే చేయకపోవడం వలన సిబిల్ స్కోర్ పడిపోవడం, ఈ సిబిల్ స్కోర్ పడిపోవడం వల్ల మీకు ఫ్యూచర్లో రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ Loans కానీ అన్నీ కూడా ఆగిపోవడం. అదేవిధంగా మీరు నాన్ పే లిస్టులోకి, అంటే మీరు ఏదైతే ఫర్దర్గా ఫ్యూచర్లో కట్టలేరు అనేటటువంటి వ్యవహారాలు వచ్చేటప్పుడు నాన్ పే లిస్టులో దీన్ని పెట్టడం అనేది జరుగుతుంది. దానివల్ల ఫ్యూచర్లో మీకు రావాల్సినటువంటి Loans కానీ తర్వాత పథకాలు కానీ అన్నీ కూడా ఆగిపోయే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఇక దీనికి ముందుగా మీరు తెలుసుకోవాల్సింది, రికవరీ ఏజెంట్లు కనుక ఒకవేళ మీ ఇంటికి వచ్చి మీ దగ్గర ముందు అనుమతి లేదు అనుకుంటే మీ ఫోన్లో మీ ముందు అనుమతి తీసుకోవాలి అనేది ఇక్కడ ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది. ఒక రికవరీ ఏజెంట్ కనుక మీ దగ్గరికి వచ్చి కానీ మీ ఇంటికి వచ్చి కానీ మీతో సంప్రదించాలి అంటే ముందుగా మీ తొలక అనుమతి తప్పనిసరి. ఒకవేళ అనుమతి లేకుండా మీ ఇంటికి రావడానికి కానీ వీలు లేదు. ఆర్బీఐ గైడ్ లైన్స్ ప్రకారం దీంట్లో చాలా క్షుణ్ణంగా వివరించడం జరిగింది. ఉదయం ఎనిమిది గంటలను లోపు ఫోన్ చేయడం కానీ, సాయంకాలం ఏడు గంటల తర్వాత రికవరీ ఏజెంట్లు కానీ ఫోన్ చేయడం కానీ, వారు మార్కెటింగ్ కాల్స్ చేయడం కానీ నేరం. కాబట్టి ఇలాంటి సమయాల్లో రికవరీ ఏజెంట్లు కానీ చేయడానికి కానీ రికవరీ ఏజెంట్లు ఇళ్ళకి రావడం కానీ నిషేధం అని చెప్పి ఆర్బీఐ తన గైడ్ లైన్స్లో చాలా స్పష్టంగా వివరించడం జరిగింది. ఇక దీంతోపాటు రికవరీ ఏజెంట్లు రాగానే ఆ వ్యక్తి హోమ్ విజ్ విజిటింగ్ చేయడానికి ముందుగా ఆథరైజేషన్ లెటర్ కానీ ఐడి కార్డులు కానీ ఖచ్చితంగా చూపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అలాగా రికవరీ ఏజెంట్లు ఆ రకంగా చూ చూపించిన పక్షంలో మీరు అనుమతించే పరిస్థితే ఉండదు. అండ్ దీంతో పాటుగా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయం, ఒక రికవరీ ఏజెంట్ వచ్చి అబ్యూజెస్ లాంగ్వేజెస్ వాడడం కానీ, మీ మీద బలాత్కారంగా చేతులు వేసి కొట్టడం కానీ చేసినా, లేదు మీ ఇంటి ఆడవారు పట్ల దురుసుగా ప్రవర్తించి అసభ్యకరంగా ప్రవర్తించినా కూడా మీరు వాటిని అన్నింటినీ కూడా ఒక వీడియోలో రికార్డ్ చేయడం, మీ ప్రతి చేతి ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో కూడా స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి, రికార్డ్ చేయడం, రికార్డ్ చేసి మీరు ఆయనతో గొడవ పడకుండా దగ్గరలో ఉండేటటువంటి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం ద్వారా మీరు రక్షణ పొందుతారు. ఈ రకంగా మీకు చట్టానికి రక్షణ కల్పించేటట్టుగా భారతీయ న్యాయ సంహితలోని ఒక సెక్షన్లు కూడా ఉన్నాయి. ఆ సంహిత సెక్షన్లోనే మీరు దాన్ని ఫైల్ చేసుకోవచ్చు. ముఖ్యంగా బిఎన్ఎస్ యాక్ట్కి వచ్చేటప్పుడు భారత న్యాయ సంహితలో three seven three fifty one కింద ఒక సెక్షన్ ఉంటుంది. అంటే ఇంటిమిడేషన్ అనమాట. క్రిమినల్ ఇంటిమిడేషన్ కింద మీరు ఈ ఎవరైతే ఏజెంట్ వచ్చి మీ దగ్గర మీ మీ మీద ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఏర్పాటు చేయడం కానీ, మీ మీద దుర్భషలాడడం కానీ, మీ మీద బలాత్కారం చేసే ప్రయత్నం కానీ చేసే ప్రయత్నం జరిగితే మీరు ఈ త్రీ ఫిఫ్టీ వన్ కింద బిఎన్ఎస్ యాక్ట్ ప్రకారం వాళ్ళని ఫైల్ చేయొచ్చు. దీనికి టూ ఇయర్స్ వరకు ఇంప్రిజన్మెంట్ కూడా ఉంది అండ్ ఫైన్ కూడా దీంతో పాటు వేసేటటువంటి అధికారం కోర్టు వరకు ఉన్నాయి. ఇంకా దీంతోపాటు బిఎన్ఎస్లో మరొక సెక్షన్ ఉంది, అది త్రీ ట్వంటీ నైన్ కింద ఫైల్ చేయొచ్చు. ఈ త్రీ ట్వంటీ నైన్లో కూడా హోమ్ ట్రెస్పాస్ కనుక జరిగితే దాన్ని త్రీ ట్వంటీ నైన్ కింద మీరు ఫైల్ చేసుకోవచ్చు. అంటే మీ ఇంట్లోకి అక్రమంగా చొరబడి మిమ్మల్ని ఇబ్బంది కలిగిస్తే కనుక ఖచ్చితంగా దీన్ని కూడా మీరు ఫైల్ చేయొచ్చు. దీనికి వన్ ఇయర్ వరకు ఇంప్రిజన్మెంట్ ఉంటుంది, విత్ ఫైన్ కూడా ఉంటుంది. ఇక బిఎన్ఎస్లో మూడో సెక్షన్ ఉంది. అదేవిధంగా ఆ బిఎన్ఎస్ మూడో సెక్షన్ కనుక చూస్తే టూ సెవెంటీ టూ సెవెంటీ అనేది కూడా మీకు పబ్లిక్ న్యూసెన్స్ ఏదైతే జరిగిందో మీ వాళ్ళు అంటే మీ ఇంటి దగ్గర వచ్చి మీ ఇంటి దగ్గర బయట షౌటింగ్ చేయడం కానీ అరవడం కానీ చేయడం, దానివల్ల పక్కనుండే వాళ్ళకి మీ అసలు ఎందుకు ఈ జరుగుతుంది, మీ తొలగు పరువు పోయే పోగొట్టేటటువంటి ప్రయత్నం చేయడం, అదేవిధంగా మిమ్మల్ని ఇబ్బందికరంగా గురి చేసి మానసిక క్షోభకు గురి చేయడం వల్ల పబ్లిక్ న్యూసెన్స్ చేయడం వల్ల దాన్ని కూడా మనం ఈ దీంట్లో భాగంగానే ఫైల్ చేయాల్సి ఉంటుంది. అంటే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, రికవరీ ఏజెంట్లు రాగానే మీరు భయపడిపోవాల్సిన అవసరం లేదు. మీకు చట్టం కూడా చట్టపరమైనటువంటి రక్షణ కల్పించేటటువంటి చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఏదైతే లోన్ తీసుకున్నటువంటి బాధితులు ఉన్నారో వారు మీకు అవకాశం ఉన్నంత వరకు సక్రమ మార్గంలోని రికవరీని కట్టడం, మీ సిబిల్ స్కోర్ కాపాడుకోవడం, అదేవిధంగా లోన్ ఇచ్చినటువంటి ఆథరైజ్డ్ యాప్స్కి మరలా మరలా మీరు తీసుకునేటటువంటి వెసులుబాటు ఉంది. కాబట్టి ఇకపైన ఏదైనా Loans తీసుకునేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ఆ యాప్స్ ద్వారా జరిగేటటువంటి ట్రాన్సాక్షన్స్ లీగలా ఇల్లీగలా అనేది మొదట తెలుసుకోవాలి. అదేవిధంగా లోన్ రికవరీ ఏజెంట్లు మీ బా మీ మీదకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది కలిగించేటటువంటి పరిస్థితులు ఉన్నట్టయితే మీరు దగ్గరలో ఉండేటటువంటి పోలీస్ వారికి మీరు రికార్డ్ చేసినటువంటి వీడియోల ఆధారంగా వారి దగ్గరికి వెళ్ళి మీరు రక్షణ పొందేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి మిత్రులందరూ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వివరం, Loans అనేవి మన అభ్యున్నతి కోసం ఉండాలి తప్ప మనం చితికిపోయి మన ప్రాణాల మీదకి వచ్చి మన ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితి ఉండకూడదు. కాబట్టి ఏ బిజినెస్ పెట్టాలన్నా ఇంటికి అవసరాల కోసం మీరు ఈ లోన్లు వాడినా కూడా ఎప్పటికప్పుడు మీకు ఉండేటటువంటి పరిస్థితులకు అనుగుణంగానే మీరు ఆ లోన్ యాప్కు సంబంధించినటువంటి వ్యక్తులు లేదంటే ఆఫీస్కి వెళ్ళి వాళ్ళకి వివరించడం కానీ, అటువంటి బ్యాంకుల నుంచి రికవరీ ఏజెంట్స్ వచ్చినప్పుడు బ్యాంకు మేనేజర్లను కానీ సంప్రదించి మీకు ఉండేటటువంటి పరిస్థితులను వివరంగా చెప్పడం ద్వారా మీరు ఈ రకమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుండి బయటపడతారు. వాళ్ళ నుంచి మీకు కూడా కొంతవరకు అవకాశం ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇలాంటి పరిస్థితులు కూడా మీరు తప్పిన పరిస్థితుల్లో మీరు కోర్టు ద్వారా రక్షణ పొందవచ్చు. మీరు కోర్టులో ఇంజక్షన్ సూట్లు ఫైల్ చేసుకొని మీకు రక్షణ కింద మీరు ఫైల్ చేసుకున్నట్టయితే కోర్టులు కూడా మీకు సెక్యూరిటీని ప్రొవైడ్ చేయడానికి అవకాశాలు కొన్ని చట్టాల్లో మార్పులు చేర్పులు జరిగి ఉన్నాయి. కాబట్టి వాటిని కూడా వినియోగించుకొని మీకు ఏ రకమైనటువంటి ఇబ్బంది కలిగినా కూడా చట్టానికి లోబడి మాత్రమే మీ రికవరీని రికవరీ ఏజెంట్ల పట్ల కానీ లేదంటే ఈ రకమైనటువంటి యాప్స్ పట్ల అప్రమత్తమై ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.